భారతదేశంలో ప్రధానంగా పల్లెటూరులతో నిండి ఉంటుంది. భారతదేశం అంటేనే వ్యవసాయ రంగం. అందులో ప్రధానంగా పాడి పంట అని మనం చాలాసార్లు సంబోధిస్తాం. అందులో కోళ్ళ పెంపకంలో కూడా ఇప్పుడు విప్లవాత్మకమైన మార్పులు వచ్చాయి. అనేక రకమైన కోళ్ళ పెంపకం ఉత్పత్తులు వచ్చాయి. దీని గురించి మనం భావనారెడ్డి గారు పన్నెండు సంవత్సరాలుగా ఈ కోళ్ళ పెంపకంలో రైతుగా తను ఉన్నారు. పన్నెండు సంవత్సరాల అనుభవం. మేడంని అడిగి ఈ కోళ్ళ షెడ్ ఎలా పెట్టుకోవాలి, ఇక్కడ ముఖ్యంగా మనం చూస్తున్నవి సోనాలి కోల్ బ్రీడ్ అండి. దీని గురించి మేడం తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
ఆకాశంలో సగం అవకాశంలో సగం అనే నానుడి ఉంది.
హ్మ్.
అందులో మీరు ఇందులో మహిళలు ఇందులో తక్కువ కాదు అన్నట్లు ఇందులో కూడా ప్రవేశించారు.
హ్మ్.
మేడం చెప్పండి, ఈ సోనాలి కోళ్ళు ఫ్యూచర్ ఏంటి, ఎక్కడ పుట్టాయి అసలు, ఈ బ్రీడ్ హైదరాబాద్కి ఎలా వచ్చింది, అన్ని రాష్ట్రాల్లోనూ ఉందా ఇది?
ఇది అన్ని రాష్ట్రాలలో ఇప్పుడిప్పుడు స్ప్రెడ్ అవుతుందండి. ఇది ఛత్తీస్గఢ్ బ్రీడ్. అంటే ఛత్తీస్గఢ్ గవర్నమెంట్ వాళ్ళు ప్రొడక్షన్ ఏమో అక్కడ నుంచి స్టార్ట్ చేశారు.
ఓకే ఓకే
మనకు మెల్లమెల్ల ఒక ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ నుంచి మెల్లగా ప్రొడక్షన్ ఇక్కడ స్టార్ట్ అయింది. ఆహ్, దీని పుట్టుకనైతే ఇది. ఇప్పుడు తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక అన్ని స్టేట్స్లలో, తమిళనాడు అన్ని స్టేట్స్లలో ఉంది ఇప్పుడైతే వీటి ప్రొడక్షన్. ఫస్ట్లో తెలంగాణలో ఎక్కువగా ఉండే.
ఓకే మేడం. మేడం సోనాలి కోళ్ళు అంటే నాటుకోళ్ళల్లో ఇది ఒక రకమా?
ఆ!
నాటుకోళ్ళు.
నాటుకోళ్ళల్లో ఇది ఒక రకము. ఇది ఏంటంటే ఈ ఈ అన్ని వాతావరణాలు అంటే కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, తెలంగాణ కానీ ఉన్న స్టేట్స్కి అన్నింటికి ఎక్కడ వాతావరణానికైనా అడ్జస్ట్ అయిపోయి పెరిగిపోతుంది.
పెరిగిపోతుంది.
మొర్టాలిటీ రేషియో తక్కువ ఉంటుంది. ఎవరైనా కొత్తగా ఫార్మింగ్లో కొత్తగా నన్ను నేర్చుకోవాలి అని కొత్తగా ఫార్మర్స్ ఎవరైనా వచ్చే వాళ్ళకి కూడా చాలా ఈజీగా ఉంటుంది నేర్చుకోవడం.
ఓకే, నేర్చుకోవడం.
మొర్టాలిటీ రేషియో కానీ, అంటే బ్రూడింగ్ చేసే అప్పుడు కానీ ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ చేసినా ఈ బర్డ్స్ నుంచి ఎక్కువ పెద్దగా ప్రాబ్లం రాదు.
ఓకే
మొర్టాలిటీ రేషియో చాలా తక్కువ ఉంటుంది. హార్డ్ బర్డ్ అది మన ఊర్లల్లో పెరిగే నాటుకోడి ఎలా ఉంటుందో అంత హార్డ్గా ఉండే బర్డ్ ఇది.
ఓకే. తెలంగాణలో ఈ సోనాలి కోళ్ళకు సంబంధించి ఉన్న ఏకైక బ్రీడర్ ఫామ్ అని విన్నాము.
ఉమ్. ఆ.
అంటే మీరు ఇక్కడికి ఎలా తరలించగలిగారు, ఏం ప్రత్యేకతలు, రైతులు మీరు సం ఎలా సంప్రదించాలి?
మేము ఈ తెలంగాణ వాటిలలో పెద్ద బ్యాచెస్ ముందు డెవలప్ చేసి దాంట్లో నుంచి గ్రేడింగ్ చేసి ముందు పేరెంట్ బర్డ్స్ చూస్ చేసుకున్నాము. దాంట్లో ఉన్న వాటిలలో మంచి మంచి ఫీమేల్స్ ఉన్న మంచి ఫీమేల్స్, మంచి మేల్స్, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ బ్యాచెస్ నుంచి, అంటే ఒక బ్యాచ్ నుంచి ఫీమేల్స్, ఒక బ్యాచ్ నుంచి మేల్స్ అట్లా తీసుకొని పేరెంటల్ ముందు స్టార్ట్ చేసామన్నట్టు.
Okay okay
egg laying ఇక్కడనే స్టార్ట్ చేసి హ్యాచరీ కూడా ఇక్కడే స్టార్ట్ చేసినాము.
okay okay
hatchery main start చేయడానికి ఏంటి మెయిన్ రీజన్ ఏంటంటే మేము మేము కూడా ఫస్ట్లో ట్రేడింగ్ చేసినాము. వేరే దగ్గర నుంచి చిక్స్ తీసుకురావడము, ట్రేడర్స్ నమ్మి మోసపోవడము, ఇదంతా చాలా ఇష్యూస్ జరిగినాయి.
okay
కొన్నిసార్లు అయితే మహారాష్ట్ర నుంచి చిక్స్ రావడము, అక్కడ నుంచి మొటాలిటీ రావడము, ఎక్కువ స్ట్రెస్ అవ్వడము, ఇవి ఎక్కువగా డెవలప్ చేసింది ఛత్తీస్గఢ్ ఒకటి, మహారాష్ట్ర నుంచి ఎక్కువ డెవలప్ చేశారు.
ఈ బ్రీడ్ అక్కడ సృష్టించారు.
ఫస్ట్ ఛత్తీస్గఢ్ ఛత్తీస్గఢ్లో ఈ బ్రీడ్ డెవలప్ చేసినారు. తర్వాత మొన్న రీసెంట్గా ఒక two years two three years back నుంచి మహారాష్ట్రలో కూడా చేశారు.
ఓకే.
కాకపోతే మనకు ప్రాబ్లం ఎక్కడైతుంది, తెలంగాణలో ఎక్కడ హ్యాచరీ లేదు.
హ్యాచరీ లేదు.
మనకి ఛత్తీస్గఢ్ నుంచి వచ్చేసరికి థర్టీ సిక్స్ నుంచి ఫార్టీ అవర్స్ ట్రైన్లో చిక్కు రావడానికి చాలా టైం తీసుకుంటుంది.
ఓకే.
దానివల్ల వచ్చిన చిక్కు చాలా వీక్ అయిపోయి స్ట్రెస్కి వచ్చేసి, తర్వాత మనం ఫార్మర్స్కి పంపించిన తర్వాత ఎక్కువ స్ట్రెస్కి వెళ్ళిపోయి బ్రూడింగ్లలో ఎక్కువ మొటాలిటీ రావడం జరుగుతుంది.
స్ట్రెస్ వెళ్ళిపోయి మోటాలిటీ మోటాలిటీ ఉంటుంది.
మహారాష్ట్రలో కొంచెం పర్వాలేదు, మనకు కొంచెం డిస్టెన్స్ తెలంగాణకి తక్కువగానే. ఇక తర్వాత ఏమవుతుంది అంటే ఇప్పుడు సమ్మర్లో వచ్చేసరికి నైట్ అక్కడ లోడ్ చేసి మార్నింగ్ వచ్చేసరికి కూడా ఇక్కడ స్ట్రెస్ అయ్యి మొటాలిటీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి.
స్ట్రెస్ మోటాలిటీ వస్తుంది. ఓకే ఓకే
అందుకనే ఇప్పుడు తెలంగాణలో అయితే ఇక్కడ మనకి యాచ్ అయిన వెంటనే ఫామ్కి వెళ్ళిపోతే మొటాలిటీ రేషియో చాలా తక్కువ ఉంది.
ఓకే.
అందుకే మెయిన్ ఇక్కడ పరిగిలో స్టార్ట్ చేయడానికి మెయిన్ రీజన్, ఇక్కడ హ్యాచింగ్ యూనిట్ స్టార్ట్ చేయడానికి కూడా మెయిన్ రీజన్ ఇదే. ఇక్కడ
అంటే మీరు మంత్లీ ఎన్ని chicks ఉత్పత్తి చేస్తున్నారు మేడం?
మేము weekly forty thousand chick production చేస్తున్నాము.
provide చేస్తున్నారు. అంటే మీరు తెలంగాణ, ఆంధ్రాలో ఉన్న వాళ్ళు మిమ్మల్ని సంప్రదిస్తే ఎంత క్వాంటిటీ అయినా అందించగలరా మీరు?
మనము thirty days chick, forty days chick కూడా రెడీ చేసి ఇస్తాము. బయట ఏ- బయట ఏ స్టేట్కి కావాలన్నా పంపిస్తామంటే ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, ఇంకేమన్నా ఒకవేళ వాళ్ళు ట్రాన్స్పోర్ట్ అరేంజ్ చేసుకున్నా అన్నా పర్వాలేదు, లేదు అన్నా మనమైనా అరేంజ్ చేసి ఇస్తాము. ఇంకొకటి ఏంటంటే పెద్దగా అయిన బర్డ్స్ ఉంటాయి కదా, కటింగ్కి వచ్చిన బర్డ్స్ కూడా మనం డైరెక్ట్గా ట్రేడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు డైరెక్ట్గా అప్రోచ్ అవ్వచ్చు. మనం ఎక్కడెక్కడ చిక్స్ ఇస్తామో వాళ్ళ దగ్గర నుంచి మనం ట్రేడర్స్కి ఇప్పిస్తాము. మధ్యలో ట్రేడర్స్ కూడా మధ్యలో మీడియేటర్స్కి five rupees ten rupees commission ఇచ్చి తీసుకుంటారు. అది కూడా అవసరం లేదు, మనం డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు. ఎక్కడ స్టాక్ ఉన్నా కానీ నేను చెప్తాను, అక్కడికి వెళ్ళి కలెక్ట్ చేసుకోవచ్చు.
ఫస్ట్లో వచ్చింది ఛత్తీస్గఢ్ అన్నారు, మహారాష్ట్ర. అక్కడికి వెళ్ళి మీరు ఎంక్వైరీ అంతా చేసుకున్నారా?
అక్కడ బ్రీడ్స్ అంతా చెక్ చేసుకున్నాము. అక్కడ నుంచే బ్రీడర్స్ తెచ్చుకున్నది కూడా.
ఓకే.
అంటే డే ఓల్డ్ చిక్కు తెచ్చుకొని పెద్ద బ్యాచెస్ తీసుకొని దాంట్లో నుంచి గ్రేడింగ్ చేసి మనం పేరెంటల్ చూస్ చేసుకొని ఇక్కడ డెవలప్ చేసుకున్నాము.
డెవలప్ చేసి ఈ రంగంలో కొత్తగా రావాలనుకునే వాళ్ళకి వాళ్ళు కా ఎలాంటి జాగ్రత్తలు తీసుకొని ఈ రంగంలోకి రావాలంటారు?
కొత్తగా వచ్చే ఫార్మర్స్, యంగ్ జనరేషన్ కానీ ఎవరైనా ఫస్ట్ బ్రీడ్ చూసింగ్, అంటే మనకు జీరో ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ ఏం లేదు కాబట్టి ఏ బ్రీడ్ సెలెక్ట్ చేసుకుంటే మనం ఈజీగా మూవ్ అవ్వగలుగుతాము.
ఓకే.
ఇప్పుడు దీంట్లోనే వేరే సొనాలి ఉంటుంది, అసిల్ ఉంటుంది, డిపి ఉంటుంది. డీప్ ఇవన్నింటికన్నా సొనాలి ఎందుకంటే హార్డ్ బర్డ్ చాలా, దీనికి మొటాలిటీ అయినా బ్రూడింగ్లో కొంచెం చిన్న చిన్న మిస్టేక్స్ చేసినా కానీ ఇది కవర్ చేసుకుంటుంది కాబట్టి స్టార్టింగ్లో ఎవరన్నా వచ్చే వాళ్ళకి ఇది బాగుంటుంది.
అంటే నాటుకోళ్ళ స్టామినా ఉంటుందా మేడం వీటిలో?
నాటుకోళ్ళ స్టామినా ఉంటుంది.
సేమ్ వీటి బాడీ స్ట్రక్చర్ కానీ వీటి మీట్ టేస్ట్ కానీ సేమ్ నాటుకోళ్ళది ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది.
నాటుకోళ్ళు అంటే
ప్యూర్ నాటుకోళ్ళు అంటే కమర్షియల్ వేలో పెంచినప్పుడు లోపల పెట్టి పెంచాల్సి వస్తుంది. బయట అంతా వాటి ఫుడ్ కలెక్ట్ చేసుకొని వాటి చేసేలాగా ఉండదు కాబట్టి లోపల పెట్టి అన్ని న్యూట్రిషన్ ఫుడ్ వాటికి వాటికి బాడీకి ఏమేమి సరిపోతుందో ఆ ఫుడ్ ఇచ్చేసి లోపల పెంచుతూ ఉంటాము.
తీసుకో అంటే మేడం మీ దగ్గర ఇప్పుడు ఇక మీరు చిక్స్ సప్లై ఇస్తున్నారు అంటే జాగ్రత్తగా పెంచి ఆ స్టేట్కి వెళ్ళకుండా మన తెలంగాణ స్టేట్లో అందుబాటులోకి తెచ్చారు.
అవునా? అవునవునా?
ఈ చిక్స్ని తీసుకెళ్లాలంటే వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఎవ్రీథింగ్ మీరు గైడెన్స్ మీరు అంతా మీరు చేస్తారా మేడం?
మేము గైడ్ చేస్తాము.
ఓకే.
మెడిసిన్, వ్యాక్సినేషన్, బ్రూడింగ్ ఎలా చేయాలి ఏంటి అంటే ముందు వాళ్ళకి వీడియోస్ పంపించేసి ఇలా చేసుకోండి ఇలా చేసుకోండి అని గైడ్ చేస్తాము. వ్యాక్సినేషన్ షెడ్యూల్, మళ్ళీ ఇంకొకటి ఏంటంటే వాళ్ళకి మెయిన్ మన సైడ్ నుంచి ఇచ్చే మెయిన్ భరోసా ఏంటంటే వాళ్ళకి ఏమన్నా సేల్ ప్రాబ్లం ఏమన్నా ఉన్నా మనమే సపోర్ట్ చేస్తాము.
సపోర్ట్ చేస్తాం.
మనం బై బ్యాక్ తీసుకుంటాము. లేదు అంటే చాలా దూరం డిస్ట్రిక్ట్స్లలో వెళ్ళే వాళ్ళకి, ఇప్పుడు ఆదిలాబాద్ అటు సైడ్ ఉండే వాళ్ళకి మనం వెళ్ళలేకపోతే ఆదిలాబాద్లో ఉండే ట్రేడర్స్ ఎవరైతే ఉన్నారో అక్కడ వాళ్ళని అటాచ్ చేస్తూ ఉంటాం. అంటే ఆల్మోస్ట్ నేను ఇదే ఫీల్డ్లో చాలా ఇయర్స్ నుంచి ఉన్నాను కాబట్టి అన్ని డిస్ట్రిక్ట్లలో ఎక్కువ ట్రేడర్స్ ఉంటారు, నాకు సంబంధించిన ట్రేడర్స్ ఉంటారు.
ట్రేడర్స్ ట్రేడర్స్
ఒక సెవెంటీ ఎయిటీ మెంబర్స్ వరకు ట్రేడర్స్ ఉన్నారు నాకు.
ఓకే ఓకే.
అంటే ఇప్పుడు ఆదిలాబాద్, కరీంనగర్, నిర్మల్ ఇక్కడ ఉండే వాళ్ళకి అక్కడ ఫార్మర్ దగ్గర బర్డ్స్ ఉన్నాయి. అక్కడ ఇన్ టైంలో అంటే హండ్రెడ్ డేస్లో కటింగ్ వచ్చిన వెంటనే మళ్ళీ వాళ్ళకి ఫీడ్ ఎక్స్పెన్సెస్ మీద పడకుండా ఉండేందుకు వాళ్ళ దగ్గరికి పంపిస్తూ ఉంటాము.
మేడం అంటే ఇప్పుడు వీళ్ళు రైతులు మిమ్మల్ని సంప్రదించి చిక్స్ మీ దగ్గర నుంచి కొనుగోలు చేయాలనుకుంటే ఇక్కడికి రావాలా మేడం? హైదరాబాద్లో ఏమైనా మిమ్మల్ని కన్సల్ట్ ఆఫీస్
హైదరాబాద్లో అంటే పరిగి అందరికీ చాలా లాంగ్ అవుతుంది కదా. మన హైదరాబాద్లో కీసర ఓఆర్ఆర్ దగ్గర వన్ అండ్ హాఫ్ కిలోమీటర్లో మాది ఆఫీస్ ఉంది.
ఆఫీస్ ఉంది. ఓకే, మీట్ అవ్వచ్చు,
అక్కడికి వచ్చి మీట్ అవ్వచ్చు. మీకు ఏమైనా సజెషన్స్ కావాలన్నా ఏమన్నా కావాలన్నా అక్కడ ఇస్తాము.
ఇక్కడ మీట్ కావచ్చు.
చిక్స్ కూడా అక్కడ హ్యాండ్ ఓవర్ చేసుకోవచ్చు.
ఓకే, ఎంతకాలం పెంచాలి ఇది? ఏ ఏ స్టేజ్లో మనకు అమ్మకానికి వస్తుంది?
డే స్టార్టింగ్ నుంచి హండ్రెడ్ నుంచి వన్ టెన్ డేస్ వరకు ఇవి కటింగ్కి వచ్చేస్తాయి.
ఓకే
ఇంకొకటి ఏంటంటే ఈ మధ్యలో నేను అబ్జర్వ్ చేసింది, ఫార్మర్స్ ఎక్కువ బాయిలర్ ఫీడ్ ముందు యూజ్ చేసినారు. బాయిలర్ కన్నా లేయర్ క్రమ్స్ యూజ్ చేస్తే ప్రొడక్షన్ కాస్ట్లో కొంచెం మనకు మైనస్ అవుతా ఉంది.
ఓకే,
బర్డ్ కూడా హార్డ్ హార్డ్గా వస్తుంది, మొటాలిటీ రేషియో తగ్గుతూ ఉంది.
తగ్గుతుంది.
మన తెలంగాణలో ఎక్కువగా మేల్స్ సేల్ ఎక్కువ ఉంటుంది.
ఓకే మేడం,
మేల్స్ పర్సంటేజ్లో కూడా మనం సెక్సింగ్ చేసినప్పుడు మేల్స్ మేల్స్ పర్సంటేజ్కి మనం ఆర్డర్ పెడితే మిక్స్ పంపించడము, మనం పే చేయడం మాత్రం మేల్స్కి చేస్తాము.
చేస్తా.
మనకి రావడమేమో మిక్స్ బర్డ్స్ వస్తాయి. అంటే మిక్స్ అంటే ఏంటంటే fifty percent males, fifty percent females ఇలా రావడము, మనం పే చేయడం ఏమో వచ్చేసి మేల్స్కి పే చేస్తుంటాము.
ఓకే, females పే చేస్తాం.
అట్లా అట్లా కూడా స్ట్రగుల్స్ ఫేస్ చేసినాం. ఇప్పుడు మేమేం చేస్తున్నామంటే వచ్చిన వచ్చిన చిక్స్ని ఒకవేళ మేల్స్ కావాలి అంటే మనమే దగ్గరుండి సెక్సింగ్ చేసి మేల్స్ రేషియో ఎక్కువగా పంపించేసి ఫీమేల్ మళ్ళీ ఫీమేల్కి ఎవరెవరికి రిక్వైర్మెంట్ ఉందో వాళ్ళకి సపరేట్ చేసి మేము పంపిస్తున్నాము.
అవును, చేసుకుంటారు. ఇప్పుడు మేజర్గా దీంట్లో ఏంటంటే కొంతమంది తీసుకున్న చిక్స్ మీ దగ్గర నుంచి తీసుకెళ్ళిన తర్వాత ఈ షెడ్ ఏదైతే ఉందో దాంట్లో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి పెంచే విధానంలో.
హ్మ్. అవునవును. అవునవును.
వాటర్ పెట్టడం కానీ, కింద ఫ్లోర్ కానీ కానీ వీటిలో ఎలాంటి జాగ్రత్తలు మేడం తీసుకోవాలి?
హ్మ్. అవును. అవునా. మెయిన్ ఏంటంటే ఫార్మర్ ఎక్కడ ఫెయిల్యూర్ అవుతున్నారంటే ఫస్ట్ స్టెప్ వచ్చేసి బ్రూడింగ్. బ్రూడింగ్ ప్రాపర్‌గా చేయకపోవడం ఫస్ట్ డ్రాప్.
ఓకే
కొత్త ఫార్మర్ అయినా ఎవరైనా కానీ ముందు బ్రూడింగ్ ఎలా చేయాలి? ఏంటి? ముందు ప్రాపర్‌గా నేర్చుకోవాలి. అంటే మూడు సీజన్లలో బ్రూడింగ్ ఉంటుంది సార్.
ఓకే
ఇప్పుడు సమ్మర్‌లో కొంచెం ఎక్కువ హీట్ అవసరం ఉండదు. రెయినీ సీజన్‌లో కొంచెం ఎక్కువ అవసరం ఉంటది. ఆహ్, ఇది ఇప్పుడు వింటర్ సీజన్‌లో అయితే ఎక్కువ కవర్ చేసుకోవాల్సొస్తది. అంటే లోపల టెంపరేచర్ ఏ సీజన్ అయినా గానీ లోపల బ్రూడింగ్‌లో ఒక టెంట్ ఎలా రే మనం హట్ ఎలా ఏసుకుంటామో సేమ్ లోపల అలాగే ఉండాలి.
కట్టేసి
థర్టీ టూ డిగ్రీస్ ఉండేలాగా ఖచ్చితంగా ఫోర్ డేస్ మాత్రం ఖచ్చితంగా చూసుకోవాల్సొస్తది. అది ఎలాగైనా ఇవ్వచ్చు హీట్.
ఫోర్ డేస్ ఫస్ట్.
ఆహ్, బొగ్గుల నుంచైనా ఇయ్యొచ్చు, గ్యాస్ బ్రూడర్ నుంచైనా ఇయ్యొచ్చు, ఎలక్ట్రిక్ నుంచైనా ఇవ్వచ్చు. హీట్ మాత్రం కంపల్సరీ ఇవ్వాలి. ఈ ఫామ్‌లన్నీ పొలాల దగ్గర ఉంటాయి.
అవును అవును.
సో, మనకు టెంపరేచర్ కవర్ అయితలేదు అంటే ఇవన్నీ చేసుకోవచ్చు. కానీ థర్టీ టూ డిగ్రీస్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. కింద వరి పొట్టు కూడా వన్ ఫీట్ వరకు ఖచ్చితంగా వేసుకోవాలి.
చేసుకోండి.
అది ఇంకా ఇంకొకటి నేను ఈ మధ్యలో నేను అబ్జర్వ్ చేసింది ఏందంటే బ్రూడింగ్‌లలో కూడా రింగ్స్ రింగ్స్ ఇవ్వకుండా ఓపెన్ బ్రూడింగ్ ఇస్తున్నారు.
ఓకే
అంటే జస్ట్ ఒక పార్టీషన్ లాగా చేసేసి అందులో లైట్లు పెట్టి వదిలేస్తున్నారు.
వదిలేసి
అలా కాకుండా ఇప్పుడు five hundred five hundred birds brooding ఉందంటే ఫైవ్ హండ్రెడ్స్‌కి ఒక ఐరన్ షీట్‌తో, ప్లాస్టిక్ షీట్‌తో కాకుండా ఐరన్ షీట్ ఒకటి రౌండ్‌గా చేసేసి అందులో ఒక టెంపరేచర్ ఒక థర్టీ టూ డిగ్రీస్ వచ్చేలాగా అట్లా ప్లాన్ చేసుకుంటే ఆ హీట్‌కి కరెక్ట్‌గా సర్వైవ్ అయితది చిక్.
ఓకే. ఓకే.
ఎప్పుడైతే ఒకటి కొత్తగా నేర్చుకునే ఫార్మర్స్‌కి నేను చెప్పేది ఏందంటే బర్డ్ బిహేవియర్, చిక్ బిహేవియర్ ఎలా ఉంది అంటే ఆహ్, చిక్కు ఫ్రీగా మూవ్ అయ్యి ఆడుకుంటుంది అంటే దానికి ప్రాపర్ హీట్ సరిపోతున్నట్టు.
సరిపోతుంది,
లేదు కుప్పలు కుప్పలుగా అయిపోతుంది అంటే హీట్ సరిపోనట్ట.
సరిపోనట్లు పెంచుకోవాలి, అబ్జర్వ్ చేస్తుండాలి.
అప్పుడు మనం టెంపరేచర్ పెంచుకోవాల్సొస్తది. ఆ! అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. లేదు ఆహ్, కంప్లీట్‌గా ఎడ్జెస్‌కెళ్ళిపోయింది అంటే హీట్ ఎక్కువైతున్నట్ట.
హీట్ ఎక్కువ
మిడిల్‌లో ఆడుకుంటున్నాయి అంటే వాటికి సరిపడా టెంపరేచర్ కంపల్సరీ థర్టీ టూ నుంచి థర్టీ డే థర్టీ ఫోర్ డిగ్రీస్ మాత్రం ఉండేలాగా చూసుకోవాలి.
చూసుకుంటే
ఇది మెయిన్. అంటే ఫస్ట్ ఫెయిల్యూర్ ఆహ్, మోర్టాలిటీ రావడానికి మెయిన్ రీజన్స్ అయితే ఇవే.
రైతు రాడా చేసింది. అంటే ఇప్పుడు ఈ రంగంలో ఈ రంగంలోకి రైతులు ప్రవేశించి మిమ్మల్ని సంప్రదించి chicks తీసుకొని వెళ్ళినప్పుడు తీసుకెళ్ళి ట్రాన్స్పోర్ట్ జాగ్రత్తలు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరంతా గైడ్ చేస్తారా మేడం?
ఇం ఆ! హ్మ్. మేమే ట్రాన్స్‌పోర్ట్ ప్రొవైడ్ చేస్తాము.
మీరు చేస్తారు.
ఆ!
ఓకే
అక్కడ ఏమన్నా డ్యామేజ్ అయిన చిక్ అయినా రిజెక్ట్ చేసి వాళ్ళకి హెల్తీగా ఉన్న చిక్ మాత్రమే ఇచ్చేసి వచ్చేస్తాము.
ఓకే, ఆ గైడెన్స్ అంతా ఓకే
ఆ! గైడ్ చేస్తాము. మళ్ళీ ఆహ్, అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా బ్రూడింగ్ ఎలా ఉంది? వాళ్ళు కరెక్ట్‌గా చేస్తున్నారా? కుదురు ఆహ్, కుదిరితే వీడియో కాల్ చేసి చెక్ చేస్తూ ఉంటాను.
ఓకే.
ఓకేనా?
షెడ్ అంతా మనం గమనిస్తూ ఉన్నాము, మొత్తం ఫ్లాట్గా ఉంది.
హ్మ్.
ఇక్కడ నుంచి ఆ చివరి వరకు. అయితే మధ్యలో ఈ డ్రిల్స్కి ఇది పెట్టారు, అంటే ఇది ఎందుకు మేడం, ఎందుకు పెట్టాల్సి వచ్చింది?
ఇవి ఎందుకంటే వీటికి పైన జంప్ చేసి కూర్చోవడం అలవాటు ఉంటది.
ఓకే
ఈ డ్రింకర్ సిస్టమ్ గిన ఉంటుంది కదా, అది డిస్టర్బ్ చేయకుండా ఉండడానికి ఇవి పైనకి కూర్చోవడానికి ఎక్కువ ఇష్టపడతాయి ఈ బర్డ్స్ అన్ని.
ఓకే ఓ
అందుకని ఇది మేము పేరెంటల్ బర్డ్స్ కోసం ఇలా చేసామన్నమాట.
ఓకే ఓకే
ఇంకొకటి కూడా నేను ఈ మధ్యలో ఫార్మర్స్కి నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే డ్రింకర్స్ ఫీడర్స్ సరిగ్గా నీట్గా పెట్టుకోవట్లేదు. డైలీ అంటే వాటర్ క్లీన్ చేయడం కానీ, మెయిన్ ఎక్కడ డిసీజ్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయంటే డ్రింకర్లు నీట్గా లేకపోతే ఈ వాటర్ సిస్టమ్ ఇప్పుడు ఇలా అన్నాం అనుకోండి, డ్రింకర్ కడగకపోతే జల్లి జల్లిగా ఉంటుంది.
ఓకే ఓకే
డైలీ ఖచ్చితంగా కడగాలి. బర్డ్ కూడా ఇంత డిస్టెన్స్ అంటే one feet one feet హైట్లో, ఫ్లోర్ నుంచి హైట్లో ఖచ్చితంగా కట్టుకొని పెట్టుకోవాలి.
one feet floor నుంచి మేడం దీనికి ఇన్ని కోళ్ళకి ఇంత సైజు, ఇంత high range range ఉందా?
square feet square feet one square ఫీట్కి వచ్చేసి అంటే ఒక టూ థౌజండ్ స్క్వేర్ ఫీట్కి వచ్చేసి ఒక మన షెడ్ ఒక టూ థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఉందనుకోండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ బర్డ్సే వేసుకోవాలి. టూ థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఉంది కదా అని two thousand square feet two thousand birds వేసుకోవద్దు. ఒక ఫైవ్ హండ్రెడ్ మైనస్లో వేసుకుంటే మీకు బర్డ్ ఈజీగా పెరగడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి.
వేసుకో
చాలా మంది ఫార్మర్స్ నాకు రెండు వేల షెడ్ ఉంది కదా అని అంటే కంజెస్టెడ్ కంజెస్టెడ్గా పెరగడం వల్ల బర్డ్ ఎక్కువగా స్ట్రెస్ అవ్వడము, అంటే పెరగడానికి ప్లేస్ సరిపోక కూడా వెయిట్ రావడానికి వెయిట్ రాకపోవడానికి కూడా ఇది ఒక రీజన్ కూడా ఇలా ఉంటుంది.
ప్లస్ ప్లేస్ ఓకే ఓకే. ఇప్పుడు షెడ్లోనే ఉంచాలా, బయటకు కూడా వదిలే ఫెసిలిటీ ఉంటే ఇది గ్రోత్ ఇంకా ఎక్కువ అవకాశం ఉంటుంది అంటారా?
చాలా మంది ఫార్మర్లు ఎక్కువ ప్లేస్ ఉండి అంటే ఓపెన్ రేంజ్ కాన్సెప్ట్కి వెళ్దాము అని చాలా మంది నన్ను ఫార్మర్స్ అప్రోచ్ అయినప్పుడు నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఓపెన్ రేంజ్ కాన్సెప్ట్ అంటే బయటకు వదిలేస్తున్నారు, వాటికి ఫీడ్ సఫిషియెంట్గా ఉందా లేదా అని ఏం సరిపోవట్లేదు. మనం చిన్నప్పుడు మనం అబ్జర్వ్ చేస్తే మన దగ్గర ఒక ఇరవై కోళ్ళ ముప్పై కోళ్ళ అంటే చాలా ప్లేసులు తిని వాటికి ఏమేమి ఫుడ్ కావాలో అది కలెక్ట్ చేసుకొని అది సరిపోతుండే వాటికి. మనం ఆర్టిఫిషియల్గా ఎన్ని బర్డ్స్కి మనం ఇస్తున్నప్పుడు వాటికి సరిపోదు. అందుకని మామూలుగా ఏం చేయాలి అంటే ఇప్పుడు మన కాంపౌండ్, మన ల్యాండ్ కాంపౌండ్లో కానీ లేకపోతే ఒక మడి ఎడ్జ్ లూసన్ కానీ లూసన్ కానీ edge lucerne lucerne sweet potato తీగలు ఉంటుంది కదా, అంటే కటింగ్ కటింగ్కి వచ్చి అంటే ఈ రోజు కట్ చేసుకొని మళ్ళీ మూడు మూడు రోజులకి వచ్చే బ్రీ వచ్చే గ్రాస్ వెరైటీస్ని తీసుకొని వీటికి ఫీడ్గా చేసుకోవచ్చు.
ఓకే, అవును చేసుకో
అప్పుడు ఎడ్జ్ లూసన్ గ్రాస్ వల్ల బర్డ్ కూడా షైనింగ్ బాగా వస్తుంది, మీట్ టేస్ట్ బాగుంటుంది, మొటాలిటీ రేషియో తక్కువ ఉంటుంది.
తక్కువ.
మళ్ళీ ఇంకొకటి ఏంటంటే సొనాలీలో plus nose cutting picking problem ఉండదు.
ఓకే
ఈ అసిల్ కానీ డిపి కానీ ఏదన్నా ఉంటే పక్కన బర్డ్స్ని పిక్ చేసుకొని దాని ఫెదర్లా ఫెదర్ మొత్తం తీసేయడం వల్ల మార్కెటింగ్ ప్రాబ్లం ఉంటుంది.
ఓకే,
వీటికి మనం నోస్ కటింగ్ చేయాల్సిన అవసరం లేదు.
లేదు మార్కెట్ ఫెసిలిటీ ఇవ్వగలరు, మీరే ఇస్తారు.
అమ్మి కూడా మార్కెట్ ఫెసిలిటీ మనమే ఇస్తాం వాళ్ళకి కంప్లీట్.
ఓకే.
బర్డ్స్ ఉన్నా కూడా
మార్కెటింగ్ సపోర్ట్ అయితే నైంటీ పర్సెంట్ నేనే ఇస్తాను వాళ్ళకి.
మీరే ఇస్తారు. ఓకే ఓకే
ఆల్రెడీ ట్రేడింగ్ ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి మెయిన్ అంటే చిక్కు పెరిగిన తర్వాత ఎక్కడ ఇవ్వాలి ఏంటి, ఇన్ టైంలో మనము ప్రొడక్షన్ అయిపోయిన తర్వాత వాళ్ళ ఫీడ్ మీద పడకుండా ఉండడానికి మార్కెట్ సపోర్ట్ ఖచ్చితంగా చేస్తాను నేను.
ఉండాలి. అవును మేడం, ఇప్పుడు ఈ చిక్స్ మీ హ్యాచరీ ఉంది కదా, అది ఎలా వద్దో అక్కడ మనం ప్రాక్టికల్గా చూసి తెలుసుకోవచ్చా?
మా హ్యాచరీ చూపిస్తాను రా.
చూపిస్తారా? ఓకే. ఇందాక మనం చెప్పుకున్నట్లు బ్రీడింగ్ హ్యాచరీలో ఇక్కడ ఎగ్ స్టోరేజ్ చాలా ఇంపార్టెంట్ స్టేజ్. ఇక్కడ ఎలా చేస్తారు, దీన్ని ఎంత కేర్ఫుల్గా స్టోర్ చేసి చిక్స్ ప్రొడ్యూస్ చేస్తారు అనేది ఇక్కడ ఇంక్యుబేటర్ దగ్గర మనం ఉన్నాము. మేడం అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. మేడం, మనం ఇందాక అక్కడ సోనాలి కోళ్ళ గురించి మొత్తం తెలుసుకున్నాము. ఇక్కడ ఇంక్యుబేటర్ మీరు ఇంత జాగ్రత్తగా చాలా చూసాం మనం ఇందాక. ఇక్కడ ఎంత జాగ్రత్త తీసుకుంటేనే ఇక్కడ ఎలా ఉత్పత్తి జరుగుతుంది మేడం?
ఇది ఇంక్యుబేటర్ కిరణ్ గారు. దీంట్లో every week forty forty thousand load చేస్తూ ఉంటాము.
ఓకే,
ఇక్కడ దీంట్లో ప్రాసెస్ ఏమవుతుంది అంటే, ఇప్పుడు మన నాటుకోడి అయితే దానంతా అది కడుపు కింద తిప్పుకుంటా ఉంటుంది కదా, అంటే రొటేషన్ చేసుకునే ప్రాసెస్ అంతా దీంట్లో జరుగుతుంది.
పొదుగుతుంది. ఓకే ఓకే,
ఇక్కడ ఎయిటీన్ డేస్ ఉంటుంది. దీంట్లో హీట్ కూడా ninety nine ninety eight ninety nine degrees ఉంటుంది.
మెయింటైన్ చేయాలి అది కంపల్సరీ.
ఇది కంపల్సరీ మెయింటైన్ చేయాలి. హ్యూమిడిటీ అంటే వాటర్లో మనకి తేమ శాతం ఉంటుంది కదా, దాంట్లో ఇది ఎయిటీ సిక్స్ ఉండాలి. ఇప్పుడు మన దాంట్లో తక్కువ ఉంది, ఎయిటీ సిక్స్ నుంచి ఎయిటీ సెవెన్ ఉండాలి.
ఓకే,
ఎందుకంటే ఇంతకుముందు మన మన వాళ్ళు డోర్ ఓపెన్ చేసి చూసారు కాబట్టి ఇక్కడ ఇక్కడ కనిపిస్తుంది చూడండి.
ఓపెన్ చేసి చూపించు. అవును అవును,
హ్యూమిడిటీ ఇంత కంపల్సరీ మనం మెయింటైన్ చేయాలి.
ఓకే
ఇది ఒకటి. దీంట్లో ఎవ్రీ వీక్ మనం ఇక్కడ లోడ్ చేస్తాం. మన చిక్ ప్రొడక్షన్ మొత్తం ఇక్కడే అవుతుంది.
ఓకే, ఇక్కడే అవుతుంది.
అంటే మనం పేరెంటల్ నుంచి కలెక్ట్ చేసిన ఎగ్స్ ఏవైతే ఉంటుందో టోటల్ చిక్ అంతా హ్యాచరీకి వచ్చేస్తుంది.
ఇప్పుడు మనం ఉన్న ప్లేస్లో అక్కడ పేరెంటల్ నుంచి అక్కడ ఎగ్ కలెక్ట్ చేసి డైరెక్ట్ ఇందులో పెట్టేస్తారు.
ఎగ్ కలెక్ట్ చేసేసి ఇక్కడికి వస్తుంది. ఎయిటీన్ డేస్ తర్వాత మామూలుగా బెటర్ అంటారు, బేబీ రెడీ అయ్యే ప్రాసెస్ అంతా దీంట్లోనే అవుతుంది. అంటే ఎయిటీన్ డేస్ అక్కడ అయిన తర్వాత మొత్తం ఎగ్ పిల్ల రెడీ అయిన తర్వాత మొత్తం ఇక్కడికి త్రీ డేస్లో చిక్కు మొత్తం బయటకు వస్తుంది.
ఇందులో Okay
First first two day one two three డేస్లో మొత్తం బయట. కింద ఏంటంటే చిన్నగా పిక్ చేసుకొని మెల్లమెల్లగా బయటకు వస్తుంది కదా, ఆ ప్రాసెస్ ఆఫ్టర్ ఎయిటీన్ డేస్ తర్వాత మదర్ కింద వస్తుంది కదా, ఆ ఎయిటీన్ డేస్ తర్వాత వచ్చే ప్రాసెస్ అంతా దీంట్లో అవుతుంది.
ఓకే ఓకే, దీంట్లో జరుగుతుంది.
ఇది ఇంక్యుబేటర్.
అంటే చిక్కు తీసిన వెంటనే చిక్కును కూడా మీరు ఉంచుతారా? చిక్కు వచ్చిన వెంటనే రైతులు తీసుకెళ్ళిపోవచ్చా?
వచ్చిన వెంటనే మనం ఏం చేస్తామంటే బయటకు తీసేసి మ్యారెక్స్ వ్యాక్సిన్ ఇస్తాం ఖచ్చితంగా.
వ్యాక్సిన్
వ్యాక్సిన్ కంపల్సరీ వేసేసి డ్రై అయిన తర్వాత మ్యారెక్స్ వ్యాక్సిన్ వేసేసి ప్యాక్ చేసేసి ఫార్మర్స్కి పంపిస్తూ ఉంటాం.
పంపిస్తారు. ఓకే, అది ప్రాసెస్, కంప్లీట్ ప్రాసెస్.
అది ప్రాసెస్, కంప్లీట్ ప్రాసెస్ అంతా.
చూశారు కదండి, మనం ఇప్పుడు మేడం భావనారెడ్డి గారితో తనకున్న సుదీర్ఘమైన పన్నెండు సంవత్సరాల ఎక్స్పీరియన్స్తో ఈ రంగంలో ఎన్ని అనుభవాలు, ఎలా దీన్ని సాగు చేసుకోవాలి, దళాలు దళారుల నుంచి ఎలా రక్షించుకోవాలి, మార్కెటింగ్ ఎలా చేసుకోవాలి, ప్లస్ వీళ్ళు ఉత్పత్తి చేస్తున్న చిక్స్ ఇక్కడ నుంచి ఎలా పిక్ చేసుకోవాలి. తెలంగాణలో మనకి ఇప్పుడు ఈ చిక్స్ అందుబాటులో, సోనాలి కోళ్ళ బ్రీడ్ చిక్స్ అందుబాటులోకి వచ్చాయి. ఎవరికైనా ఇక్కడ నుంచి తీసుకోవచ్చు. ఇప్పుడు మనకు తెలంగాణలోనే ఇక్కడ ఏకైక బ్రీడింగ్ ఫామ్, చిక్స్ ఫామ్ ఇక్కడ ఉంది. రైతులు ఇక్కడ సంప్రదించి మీరు చిక్స్ తీసుకొని మీ బిజినెస్లో లాభాలు ఆర్జించి హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాము. నమస్తే, Kiran TV.